నమస్తే అండి, ఇవాళ మీకు dhaba style tomato curry చూపిస్తాను. ఇది రోటీతోటి పలావ్ తోటి చాలా బాగుంటుందండి ఈ కాంబినేషను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని బాదం పప్పు, లవంగ, చెక్క, ఇది ఇద్దరు మనుషులు సరిపోతుందండి ఈ కూర. మీకు చూపిస్తాను, దీని ప్రకారం వేసుకోండి కొలతలు. తర్వాత కొబ్బరి పొడి ఒక టూ స్పూన్లు, అది చిన్న కొబ్బరి ముక్క అయినా సరిపోతుందండి. ఇవి సన్న సగం మీద వేగనీయాలి. ఇప్పుడు ఫ్లేమ్ ఆపేసి మనం గసగసాలు వేసుకుందాం. గసగసాలు ఎప్పుడు ఫ్లేమ్ ఆపేసి వేసుకోవాలండి. కొంచెం వేడి సరిపోతుంది గసగసాలు వేగటానికి. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సీ జార్లో వేసి ఒక రెండు టమాటా యాడ్ చేసి కొంచెం వాటర్ వేసి మెత్తటి పేస్ట్ చేసి పెట్టుకోవాలండి ఈ విధంగా. ఇప్పుడు మనం ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు ఆనియన్ సరిపోతుందండి కర్రీకి. సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి ఉల్లిపాయలు. కర్రీ బాగా వస్తుంది సన్నగా ఉల్లిపాయ వేసి పెట్టుకుంటే మీరు కర్రీ. ఇవి చక్కగా రోజ్ పింక్ కలర్ రాగానే అల్లం చిల్లిపాయ పేస్ట్ అండి, ఒక హాఫ్ స్పూన్ కానీ చిన్న టీ స్పూన్ కానీ సరిపోతుంది. అది వేసిన తర్వాత మనం ముందే నూరి పెట్టుకున్నాం కదా పేస్ట్, అది కూడా వేసి ఫ్రై చేయాలండి. ఇప్పుడు మసాలాలంతా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు అన్ని పొళ్ళు వేసుకుందాం. కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవి కూడా వేసి బాగా సన్న సగం మీద ఫ్రై చేయాలి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు. ఇది చూడండి, ఇట్లా దగ్గర పడింది కదా కూర అంతా. ఇప్పుడు ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. నేను కొంచెం చిక్కగానే చేయాలనుకుంటున్నా కూర, కొంచెం వాటర్ ఒక గ్లాస్ సరిపోతుంది. మీకైనా కొంచెం పలసం కావాలంటే వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకోండి గ్లాసు. ఈ విధంగా మొత్తం కలిసేటట్టు నీట్గా. ఇప్పుడు చూడండి, ఒక ఫస్ట్ బాయిల్ వచ్చినప్పుడు ఇట్లా కొంచెం బాయిల్ అయ్యాక ఒక ఫైవ్ మినిట్స్కి మనం టమాటాలు తీసుకొని ఇట్లా ఫోక్ తోటి సన్నగా బెజ్జాలు పెట్టేయాలి మొత్తం. సిమ్లోనే ఉంచండి మంట అంతా. ఇట్లా బెజ్జాలు పెట్టేస్తే మనకు కొంచెం మసాలా అంతా లోపలికి వెళ్తుంది. ఇప్పుడు లాస్ట్లో మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత కొంచెం లైట్గా ఇట్లా చేయండి, తిప్పబాకండి గంటితోటి, లేదా టమాటా తొందరగా మ్యాష్ అయిపోతాయి. ఈ విధంగా మసాలాలన్నీ టమాటా మీద వేసి మూత పెట్టేయాలి. ఒక సెవెన్ ఎయిట్ మినిట్స్ కుక్ అవ్వనియాలండి. కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలపండి. ఇట్లా అయిపోయిందండి కర్రీ. టమాటా మటుకు చాలా స్మూత్గా తిప్పండి దీన్ని. కొంచెం మనం గట్టిగా చేసామంటే టమాటా మొత్తం మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడు బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది కర్రీ. ఇది పుల్కాలతో బిర్యానీతో చాలా బాగుంటుంది కాంబినేషన్. తర్వాత ఒక టూ స్పూన్ క్రీమ్ వేసేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. Please like, share and subscribe my channel అండి.